పేరు Musali Satish, C P I M L New Democracy Party Bhadrachalam division నాయకుడిని. చర్ల మండలంలో లింగాపురం గ్రామంలో నిన్న రాత్రి ఎనిమిది గంటల సమయంలో చిన్న నరసింహారావు గారి ఇల్లు కరెంటు షాక్ సర్క్యూట్ జరిగి గ్యాస్ పేలి ఇల్లు దగ్ధం కావడం జరిగింది. కాబట్టి దాతలు ఎవరున్నా కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, ఈ కుటుంబానికి వ్యాపార వర్గాలు, అట్లాగే కార్మిక వర్గాలు, ఉద్యోగస్తులు, అట్లాగే వ్యవసాయ రైతులు అందరూ సహకరించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా కోరుతా ఉన్నాం. అట్లాగే చర్ల మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అనేక సార్లు ధర్నాలు, రాస్తారోకులు, బందులు చేసినా కూడా ఈ అధికారులలో చలనం లేదు. దున్నపోతుల మీద వర్షం పడ్డట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి, నాయకులు స్పందించి చర్ల మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.